ఈ క్రిస్మస్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి? ఒకటే చెప్తానండి, అనవసరమైన భారాన్ని పెంచుకోవద్దు. డబ్బులు లేకపోయినా కానీ కొత్త బట్టలు కొనుక్కోవాలి, పండగ పూట నాన్ వెజ్ లేకపోతే ఎలాగా, లేదంటే పండగ పూట బయటికి వెళ్ళకపోతే ఎలాగా అని డబ్బులు లేకపోయినా కానీ దాన్ని ఓ బీభత్సంగా సెలబ్రేట్ చేసుకోవాలి అని ఒక భారాన్ని పెంచుకోవద్దు. డబ్బులుంటే బట్టలు కొనుక్కోండి, లేదంటే లేదు. అంతేగాని కొత్త బట్టలు వేసుకుని అందరి ముందు చూపించుకుంటేనే నిజమైన క్రిస్మస్ కాదు. ముఖ్యంగా కొంచెం ఏజ్ పెద్దగా ఉండే వాళ్ళ గురించి చెప్తున్నానండి. దయచేసి మీరు మీ కొడుకులను అవ్వచ్చు, కూతుర్లను అవ్వచ్చు, అల్లుళ్ళు అవ్వచ్చు, కోడళ్ళు అవ్వచ్చు, పిల్లలకి ఇది కూడా చేయలేకపోతున్నారా పండగ పూట అని వాళ్ళ మీద ఎక్స్ట్రా భారాన్ని పెంచొద్దు. అప్పులు చేసి అది చేసి ఇది చేసి క్రిస్మస్ని బాగా సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అలా సెలబ్రేట్ చేసుకోవడం నిజమైన క్రిస్మస్ కాదు. డబ్బులుంటే బాగా సెలబ్రేట్ చేసుకోండి, తప్పులేదు. లేని వాళ్ళకి ఎవరికైనా బట్టలు ఇస్తాం, లేని వాళ్ళకి ఎవరికైనా సహాయం చేస్తాం అంటారా, అది ఇంకా గొప్ప క్రిస్మస్. మీరు ఇంకా బాగా దేవుడికి నచ్చినట్టుగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని దాని అర్థం. పిల్లలకి ఆల్రెడీ కొత్త బట్టలు ఉన్నా కానీ మళ్ళీ ఇంకో జత కొత్త బట్టలు కొనకుండా ఆ కొత్త బట్టలు ఏవో వేరే లేని పిల్లలకి మీ పిల్లల చేత ఇప్పించండి. అప్పుడు వాళ్ళు కూడా క్రిస్మస్ ఎలా సెలబ్రేట్ చేయాలి అని నేర్చుకుంటారు. కోటి రూపాయలు పెట్టి క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునే వాడి కంటే కూడా నీతిగా మంచిగా ఉంటూ క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకునే వాడిని దేవుడు చూస్తాడు. వాళ్ళను బట్టే దేవుడు ఆనందపడతాడు. ఇదైతే మీరు గుర్తుపెట్టుకోండి. ఓ కొత్త బట్టలు, డబ్బులు పెట్టి కొత్త గిఫ్ట్లు అవి ఇవి అని ఆలోచించకుండా క్రిస్మస్ రోజున దేవుడి గురించి నేను ఏదైనా కొత్త విషయం తెలుసుకోవాలి, లేదా కొత్త విషయాన్ని వేరే ఎవరికైనా చెప్పాలి అని ఆలోచించే వాళ్ళు నిజంగా క్రిస్మస్ని మంచి మార్గంలో సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని దాని అర్థం.